ముందడుగు వేసింది. దాదాపు సమిధలైపోతున్నటువంటి తల్లిదండ్రుల విద్యార్థుల కోసం కూడా పోరాటం చేస్తూ ఉంది. ఇందులో చాలామంది పెద్దలు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఒక రకంగా అటు విద్యార్థులు కూడా దీనికి సంబంధించి ముందడుగు వేయాలని మేము కోరుకుంటున్నాం. చీకటి గదుల్లో దాదాపు ఎనభై నుంచి నూట ఇరవై మంది విద్యార్థుల్ని ఉంచి కనీసమైనటువంటి వసతులు కూడా కల్పించకుండా వాళ్ళని ఇబ్బందికి గురి చేసినటువంటి వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ చర్చా కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అంటే దాదాపు కొన్ని వందల కోట్లలో డబ్బులు దొరుకుతున్నా కూడా, IT దాడులు జరుగుతున్నా కూడా ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు? ఫీజుల పేరిట అంత భారీగా దోచుకుంటున్నా కూడా, సామాన్యులు గుల్ల చేస్తున్నా కూడా, కార్పొరేట్ విద్యా సంస్థలు ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళని, పేదవాళ్ళని టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నా కూడా ఎందుకు పట్టించుకోవటం లేదనేది మనం మాట్లాడుతూ వస్తున్నాం. అయితే దీనికి సంబంధించి కూడా ఎప్పట్లానే ఈరోజు చర్చ కొనసాగుతోంది. ఈ చర్చలో పాల్గొంటున్నారు D.V.V Satyanarayana గారు, పొలిటికల్ అడ్వైజర్, వారు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పవన్ కుమార్ గారు, నవ తెలంగాణ విద్యార్థి శక్తి రాష్ట్ర అధ్యక్షులు వారు వారు కూడా మనకి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. ఇద్దరికి కూడా నమస్తే అండి. మరి కొద్దిసేపట్లో మనకి మధుసూదన్ రెడ్డి గారు జాయిన్ అవుతారు. Inter government college lecturer president వారు వారు కూడా జాయిన్ అవుతారు మరి కొద్దిసేపట్లో. అయితే స్టూడెంట్స్ అదేవిధంగా పేరెంట్స్ చేయాల్సింది ఏంటంటే, ప్రైమ్ నైన్ ఒక అడుగు ముందుకు వేసింది, మీరు కూడా ఆలోచించండి. మీరు స్పందిస్తేనే ఖచ్చితంగా ప్రభుత్వం అటువైపు చూస్తుంది. దాదాపు చాలా ప్రోమోలు చూశారు. ప్రైమ్ నైన్ ఎన్నో విస్తుపోయే కథనాలు కూడా త్వరలో మీ ముందుకు తేబోతోంది. అవన్నీ కూడా మీరు చూస్తారు. ముఖ్యంగా చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ రోజుల్లో అదేదో ఒక న్యూస్లా చూసి వదిలేస్తున్నారు. ఎంతో ఆశలు పెట్టుకుని కెరీర్ కోసం వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎంతో డబ్బులు అప్పు చేసి కాలేజీ యాజమాన్యాలకు ఫీజులు కడుతుంటే ఈరోజు వాళ్ళు సమిధలైపోతున్నా పట్టించుకునేటువంటి పరిస్థితి. సో పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఈ డిబేట్ చూస్తున్న వాళ్ళు మీరు స్క్రీన్ పై ఉన్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. అదేవిధంగా మీ ఏరియాలో అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఆ కన్సిడర్ డిఈఓ నెంబర్లు, ఎంఈఓ నెంబర్లు కూడా మేము డిస్ప్లే చేస్తున్నాం. వాళ్ళకు కూడా కాల్ చేసి మీ సమస్యలు మీరు చెప్పుకోవచ్చు. రైట్, ఇక మనం డిబేట్లో జాయిన్ అవుదాం. సత్యనారాయణ గారు, దాదాపు పది పన్నెండు రోజులుగా మనం చర్చ చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి తెలంగాణ మండలిలో ఆల్రెడీ దానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు వీరు మాట్లాడడం జరిగింది. మరి ఏపీ పరిస్థితి ఏంటంటారు మీ మాటలో?
ప్రైమ్ నైన్ వేదికగా గత పన్నెండు రోజులుగా చేస్తున్న ఈ యొక్క స్పెషల్ డిబేట్స్లో తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా యావత్ భారతదేశంలో చాలా రాష్ట్రాల నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి మాకు. ఏం జరుగుతుంది ఏపీలో, ఏం జరుగుతుంది తెలంగాణలో, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కానీ కార్పొరేట్ స్కూల్లో అని మా కార్పొరేట్ ఆఫీసులకి, హైదరాబాద్లో ఉన్న ప్రధాన కార్యాలయానికి వందల కొద్ది ఫోన్ కాల్స్ వస్తున్నాయి.
ఈ ప్రైమ్ నైన్ ఎఫెక్ట్ తర్వాత, డిబేట్స్ తర్వాత తెలంగాణలో మండలిలో లాస్ట్ చివరి రోజైన మండలి సమావేశాల్లో ప్రముఖులు కోదండరాము గారు, కవిత గారు, తీన్మార్ మల్లన్న గారు అనేక ప్రశ్నలు లేవనెత్తారు. మరొక ఎమ్మెల్సీ కూడా అడిగారు. రేవంత్ రెడ్డి గారు కూడా ప్రక్షాళన దిశగా వెళుతున్నాం, త్వరలో దీనికి ముగింపు పలుకుదాం, గవర్నమెంట్ టీచర్లతో పాటు అధికారులు అందరూ సహకరించండి అని వారు సీఎం సభావేదికగా అడిగారు. పేరెంట్స్ అందరికీ కూడా ఇంకొక ముందడుగు పడిందని చెప్పాలి ఈ రోజున. ఆ విషయం ఏమిటంటే, దయచేసి పేరెంట్సు, సామాజికవేత్తలు, రాజకీయాలు చేస్తున్న చేయబోతున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు లా నారా లోకేష్ గారిని మా ప్రైమ్ నైన్ ప్రతినిధులు సంప్రదించారు. పది రోజులు పన్నెండు రోజులుగా ప్రైమ్ నైన్ చేస్తున్నది ఇంటెలిజెన్స్ ద్వారా వారికి నోటీసులో ఉంది. అయినా కానీ ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా ఏం జరుగుతుంది తెలుగు రాష్ట్రాల్లో అనేది వారి దృష్టికి తీసుకువెళితే వారు ఈరోజు ఒక మాట అన్నారు మా వాళ్లతో, నేను త్వరగా దీని మీద డిస్కషన్ చేస్తాను, అధికారులతో మాట్లాడతాను, అలాగే మా వాళ్ళు కూడా ఎక్కడెక్కడైతే ఈ శ్రీ చైతన్య కానీ లేకపోతే ఏ కార్పొరేట్ కాలేజీల్లో, స్కూల్స్ కాలేజీల్లో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఏ దందాలు జరుగుతున్నాయో అన్నీ కూడా మీడియా ముఖంగా మేము వారికి అందజేయబోతున్నాం. కావున పేరెంట్స్ అందరూ కూడా రెండు రాష్ట్రాల్లో కూడా కదలిక మొదలైంది. ప్రైమ్ నైన్ ఇది చేస్తుంది సమాజ హితం కోసం. మీరు ఆలోచించవలసింది మీ మైండ్ సెట్లో మార్పు రావాలి. పేరెంట్స్ యొక్క ఆ మైండ్ సెట్ని డైవర్ట్ చేస్తూనే ఈ దందా జరుగుతుంది. గత పన్నెండు రోజుల్లోగా ప్రైమ్ నైన్ వేదికగా జరుగుతున్న చర్చలో కాలర్స్ కానీ, కొంతమంది పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ మాకు అందించిన సమాచారంలో మెజారిటీ వర్గం ఏమిటంటే, పేరెంట్స్ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో తెలుగు రాష్ట్రాల్లో ఉండటం వల్ల ఈ దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతుంది తెలుగు రాష్ట్రాల్లో. కావున మేము నారా లోకేష్ గారిని, A P government C M, deputy C M, education minister, అలాగే తెలంగాణలో ఉన్న సీఎం, ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా వారే, డిప్యూటీ సీఎం గారిని ప్రైమ్ నైన్ వేదికగా మేము కొన్ని ప్రశ్నలు లేవనెత్తాలనుకుంటున్నాం ఈ రోజున. దయచేసి పేరెంట్స్ అందరూ కూడా గమనించండి. ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ అయిపోయింది ఈ మార్చ్ థర్టీ ఫస్ట్తో. టెన్త్ క్లాస్ అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, what ever it is. ఈ దందాన్ని హరికట్టాలంటే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న స్కూల్సు, కాలేజెస్, ఏ కాలేజీకి ఏ పేరు మీద ఏ అడ్రస్లో ఎంత శాంక్షన్ చేశారు, గవర్నమెంట్ పర్మిషన్ ఉందా, సేఫ్టీ పర్మిషన్ ఉందా, శానిటరీ పర్మిషన్ ఉందా అనే వివరాలతో కూడిన గవర్నమెంటే డైరెక్ట్గా జిల్లాల వారీగా మీరు డిఈఓలను ఆదేశిస్తారా, ఎడ్యుకేషన్ కమిషనర్ను ఆదేశిస్తారా, ఆర్జేడీలకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా? మీరు ఒక నాలుగైదు రోజుల్లో ఈ ప్రైమ్ నైన్ వేదికగా మిమ్మల్ని గవర్నమెంట్నే డిమాండ్ చేస్తున్నాం. ఇది ఓన్లీ సమాజహితం కోసమే చేస్తున్నాం. మేము అడిగేది లిస్ట్ ఆఫ్ the colleges, ఏ కాలేజీకి ఎంత ఇంటేక్ ఇచ్చారు, రెసిడెన్షియలా డే కాలేజా, ఎక్కడ పర్మిషన్ ఇచ్చారు, ఎంత శాంక్షన్ చేశారు, గత సంవత్సరం వరకు ఎన్ని కాలేజీలు ఉన్నాయి, అలాగే రాబోయే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి ఏ డిస్టిక్లో ఎన్ని కొత్త కాలేజీలు వచ్చాయి, ఎన్ని కాలేజీలకి పర్మిషన్ అనుమతించలేదు, రీజన్స్ ఏంటనేది మీరు పబ్లిక్ డొమైన్లో గవర్నమెంట్ వెబ్సైట్, స్కూల్ ఎడ్యుకేషన్ అయితే school education website, intermediate education అయితే ఇంటర్మీడియట్ వెబ్సైట్లో పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉంటే స్టూడెంట్ యూనియన్స్ కానీ, పేరెంట్స్ అసోసియేషన్ కానీ, ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా అలాంటి సంస్థలు, ఎందుకంటే రాష్ట్రంలో ఈ రోజున అనేక రకమైన మీడియా సంస్థలు ఉన్నాయి. ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది. ఎక్కడా కూడా ప్రైమ్ నైన్ నిక్ష నిష్పక్షపాతంగా చేస్తున్న ఈ యొక్క ఉద్యమాన్ని ఎవరూ కూడా ఇంకా ఆ దారిలో రావట్లేదు. కారణాలు మీకు తెలుసు. మాలో మేము విమర్శించుకోవాలనేది మా ఉద్దేశం కాదు. సమాజానికి అలాగే పేరెంట్స్కి, సభ్య సమాజానికి నిజాలు తెలియాలని ప్రైమ్ నైన్ నిజం నిర్భయంగా చెప్పే ఛానల్, దమ్మున్న ఛానల్ తెలుగు రాష్ట్రాల్లో. అందుకే మేము ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా గత పన్నెండు రోజులుగా అనేక మంది మేధావుల్ని, రాజకీయ నాయకుల్ని, ఉద్యమకారుల్ని, తెల తెలంగాణ అటు ఆంధ్రాలో ఉన్న అనేక మంది అసోసియేషన్ని వాళ్ళందరినీ సా ఒక ఎడ్యుకేట్ చేస్తూ, పేరెంట్స్ని కూడా ఎడ్యుకేట్ చేస్తూ అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ప్రాథమిక విద్యలో అంటే టెన్త్ క్లాస్ వరకు, ఇంటర్మీడియట్ విద్యలో అసలు ఏం జరుగుతుంది, యూనివర్సిటీ స్థాయి వరకు ఏం జరుగుతుందో తెలియాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్
వారం రోజుల్లో మీరు వివరాలన్నీ కూడా త్రూ డిఈఓ ద్వారా పెడతారా, డైరెక్ట్ గవర్నమెంట్ వెబ్సైట్లో పెడతారా? పెట్టిన తర్వాత ఉద్యమ నాయకులు, student association, parents association, media కూడా ప్రతి కాలేజీకి వెళ్ళి హ్యాస్ ఫర్ గవర్నమెంట్ లిస్టు ప్రకారం అక్కడ ఏ దందా జరుగుతుందో సభ్య సమాజానికి తెలియజేసి, ఆల్రెడీ మా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన త్వరలో త్వరలో కథనాలు రాబోతున్నాయి. ఈ లిస్టుతో పాటు కూడా వెరిఫై చేసి ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మీకు మరిన్ని నిజాలు మీకు తెలియజేయడానికి ప్రైమ్ నైన్ వేదికగా సిద్ధంగా ఉన్నాం.
రైట్
పేరెంట్స్ గమనించండి, సహకరించండి, విద్యార్థి సంఘాలు సహకరించండి, స్టూడెంట్స్ సహకరించండి. మీరు మాతో రండి, మేము మీ మీతో మీకోసం ఒక ముందడుగు వేస్తాం సమాజ హితం కోసం. Thank you.
డివి గారు, రైట్, మీరు మీరు చెప్పినట్టు అంటే ఇప్పటికే రిపోర్టర్స్ వాళ్ళందరూ కూడా రకరకాల స్టోరీలు కూడా కవర్ చేస్తూ మనం ప్లే చేస్తూ ఉన్నాం. రైట్, మాట్లాడదాం. నాకు అదేవిధంగా పవన్ కుమార్ గారు మీ దగ్గరకు రాబోయే ముందు ఒక కాలర్ ఉన్నారు, వారిని తీసుకుందాం.